హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకైతే ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు, అకౌంట్ జాబ్స్ ఉంటే చెప్పండి అన్న అని. అతని కోసం అయితే అకౌంట్ జాబ్స్ అయితే తీసుకొచ్చాను. బ్రదర్, ఇక్కడ చూస్తున్న ఫ్లైరియా అనే కంపెనీలోనైతే అకౌంట్ జాబ్ అయితే ఉంది. ఇక్కడ చూపిస్తున్న ఈమెయిల్ అడ్రస్కి అయితే వెళ్ళేసి మీరు జాబ్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే బ్రదర్, అల్ ఫనార్ అనే ఈ కంపెనీలో అయితే senior executive, senior accountant, receptionist, HR officer jobs అయితే ఉన్నాయి. ఇక్కడున్న ఈమెయిల్ అడ్రస్కి అయితే మెయిల్ చేసి అయితే మీరు జాబ్ని అయితే సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ అకౌంటెంట్ ఎగ్జిక్యూటివ్ జాబ్ అయితే ఉంది షార్జాలో. ఇక్కడ ఉన్న ఈమెయిల్ అడ్రస్కి అయితే మీ యొక్క సీవీని అయితే పంపించేసి అక్కడ ఉన్న రిక్వైర్మెంట్స్కి అయితే మీరు చూసుకొని అయితే మీరు జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే car driver jobs అయితే ఉన్నాయి. కంబాజ్ కంపెనీ లోన్ అయితే ఉన్నాయి. 2800 to 3000 salary ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న ఈమెయిల్ అడ్రస్కు, ఫోన్ నెంబర్కి అయితే మీ సీవీ సెండ్ చేసి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ రిక్వైర్మెంట్స్ కూడా ఉన్నాయి. వాటిని చెక్ చేసి అయితే మీరు సీవీ అప్లోడ్ చేసుకొని జాబ్ పొందగలరు. నెక్స్ట్ చూసుకున్నట్టే అల్ ఫజీర్ ఫెసిలిటీ మేనేజ్మెంట్లో కంపెనీలో అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. AC technician, electrician, plumber jobs అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే 26th నుంచి వెళ్ళి 27, 28లోనైతే ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి. అలాగే మీరు ఇక్కడ ఉన్న ఈమెయిల్ అడ్రస్కు సెండ్ చేసి అయితే ఇంటర్వ్యూస్కి అయితే వెళ్ళొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే స్టార్ సర్వీస్ ఎల్ఎల్సి కంపెనీలో అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. మల్టిపుల్ జాబ్స్ ఇక్కడ ఉన్నాయి, చెక్ చేసుకోండి. అలాగే సివి అయితే ఈమెయిల్ అడ్రస్కు సెండ్ చేసి అయితే మీరు జాబ్ పొందగలరు. ఇంకా మల్టిపుల్ మంచి మంచి జాబ్స్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. నేను మీకోసం జాబ్స్ అయితే తీసుకొస్తాను. ఆ లైక్ అయితే చేయండి తప్పకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.